నమస్తే. Kodali Venkateswararao Nani, Y S R Congress party senior నాయకులు, మాజీ మంత్రివర్యులు, ఫైర్ బ్రాండ్ నాయకులు. ఆయన ఆరోగ్యం మీద గత పది పన్నెండు రోజుల నుంచి వివిధ రకాలుగా మీడియాలో వస్తున్నాయి. కొన్ని ఛానల్స్ అయితే చాలా భయంకరంగా కూడా వార్తలు ప్రసారం చేసిన సందర్భం చూసి నేను బాధపడ్డాను. ఇవాళ మీకు ఒక మంచి వార్తను అందించబోతున్నాను. అదేంటంటే, ఈరోజు ఉదయం ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళా తిరిగి ఆరున్నర ఆ ప్రాంతంలో మళ్ళా ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని ఐసీయూలోకి కొడాలి నాని గారు రావటం జరిగింది. డాక్టర్లు ముఖ్యంగా రమాకాంత్ పాండా ఎవరైతే ఉన్నారో ఈ హార్ట్ సర్జరీని నిర్వహించినటువంటి పాండా గారు నాని గారి కుటుంబ సభ్యులతో అద్భుతంగా ఆపరేషన్ జరిగింది, ఏ కాంప్లికేషన్ లేకోకుండా ఆపరేషన్ జరిగింది, అతి త్వరలోనే కోలుకొని ఇంటికి వెళతాడు నాని గారు అని చెప్పేటటువంటి వార్త వారి కుటుంబ సభ్యులకు ఇంతకు ముందే తెలియపరిచారు. ఎందుకు ఈ విషయాన్ని నేను పదే పదే చెప్తున్నానంటే, ఈ పన్నెండు రోజుల పాటు చాలా ప్రముఖ ఛానల్స్ కూడా, సరే చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ పక్కన పెడితే ప్రముఖ ఛానల్స్ కూడా రకరకాలుగా వార్తలు రాశాయి. ఒక హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక నాయకుడికి, సరే మీకు రాజకీయ కక్షలు ఉంటే ఉండవచ్చు, తప్పులేదు, కానీ ఆరోగ్యం మీద ఇష్టం వచ్చినట్టుగా మీరు వార్తలు ప్రసారం చేశారు. వాటి విషయాలు ఇప్పుడు మాట్లాడడం సమంజసం కాదని నేను అనుకుంటున్నాను. మళ్ళా నాని గారు కోలుకొని ఇంటికి వచ్చిన తర్వాత దాని మీద ప్రత్యేకంగా నేను మాట్లాడతాను. ఆ వీడియోలు చూసినప్పుడు, వారి భాష చూసినప్పుడు నాకు కాస్త కోపం వచ్చిందని కూడా మనవి చేస్తున్నాను. ఇంకా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ విదిలించిన ఎంగిలి మెతుకుల మీద బతికేటటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళైతే భయంకరంగా ఆయన ఆరోగ్యం మీద పుకార్లు సృష్టించేటటువంటి ప్రయత్నం చేశారు. ఒక వ్యక్తి, ఒక నాయకుడు, ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసిన వ్యక్తి ఆరోగ్యం బాగోకపోతే గుండె ఆపరేషన్ చేయించుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తే ఇన్ని వార్తలు రాసి ఈ రకంగా వార్తలు ప్రసారం చేస్తున్నారంటే ఎంత ద్వేషాన్ని మీరు నాని గారి మీద పెట్టుకున్నారో అర్థమవుతుంది. సరే, ద్వేషాలు ఉండటం అనేది సహజం రాజకీయాల్లో, ప్రస్తుత రాజకీయాల్లో చాలా ఎక్కువ ద్వేషాలు పెరుగుతున్నా ఒక కీలక సమయంలో మంచి సాంప్రదాయాలతో మంచి హృదయంతో వ్యవహరించకపోతే ఎవరైనా మానవత్వం లేని వ్యక్తులుగా ఉంటారని మాత్రం ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. ఎనీహౌ, కొడాలి నాని గారు, కొడాలి వెంకటేశ్వరరావు గారు, Y S R Congress party fire brand leader, మాజీ మంత్రులు, వారు సక్సెస్ఫుల్గా ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో డాక్టర్ పాండా గారు నిర్వహించినటువంటి ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేసుకొని ఆరోగ్యంగా బయటకు వచ్చినందుకు ప్రత్యేకంగా వారికి, వారి కుటుంబ సభ్యులకి, పాండా గారికి నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. భగవంతుడు కూడా తొందరగా కోలుకొని ఆయన మళ్ళా గుడివాడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.